నా పేరు డాక్టర్ తెన్నేటి జయరాజ్ అండి. నేను మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్. చాలా కార్యక్రమాలు చేశాం. డాక్టర్గా చేసినటువంటి పనులు ఉన్నాయి. ఈ దేశంలో ప్రతి పౌరుడికి తాను నచ్చినటువంటి మత విశ్వాసము, వాక్ స్వాతంత్రము, తనకు నచ్చినటువంటి వృత్తి, తనకు నచ్చినటువంటి ఆహారం, వీటిని తీసుకునేటటువంటి హక్కు అది సహజంగానే వచ్చింది. సహజంగా వచ్చినటువంటి ఈ హక్కుని మన భారత రాజ్యాంగం స్థిరపరిచింది. మన భారత రాజ్యాంగమే కాదు, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్ కూడా ఇవే హక్కుల్ని స్థిరపరిచింది. కానీ కొన్ని సంఘ విద్రోహ శక్తులు వీటిని మన నుంచి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తూ వాళ్ళు మనలను విద్రోహులుగా చూపించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే 100కి 100 పాళ్ళు ఈ మత విశ్వాసం, వేరే మత విశ్వాసం ఉండకూడదు అని చేసేవాళ్ళు దేశద్రోహులు. వాక్ స్వాతంత్రం ఉండకూడదు అనేవాళ్ళు దేశద్రోహులు. మనకు నచ్చిన ఆహారం తినకూడదు అనేవాళ్ళు దేశద్రోహులు. మనం కావలసినటువంటి దుస్తులు ధరించకూడదు అనేటటువంటి వాళ్ళు దేశద్రోహులు. ఇది ఎందుకని నేను చెప్తున్నానంటే, వీటిని మానవులకు సహజంగా లభించినటువంటి హక్కులు, సహజమైనటువంటి హక్కులు, వాటిని భారత రాజ్యాంగం దాన్ని స్థిరపరిచింది. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, ఐక్యరాజ్య సమితి స్థిరపరిచింది. వీడెవడో ఒకడు 1% గాడు ఉంటాడు, 2% గాడు ఉంటారు. వాళ్ళు మిగిలిన ప్రజలందరికీ బ్రెయిన్ వాష్ చేసి మిగిలిన ప్రజలకి తెలియనటువంటి వాళ్ళకి వాళ్ళని ఉద్రేకపూరితమైనటువంటి మాటలు చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి అనవసరమైనటువంటి మత కలహాలు సృష్టిస్తూ ఉన్నటువంటి వాళ్ళు నిజంగానే దేశద్రోహులు. ఎందుకంటే మరొక మాట కూడా చెప్తా, అదేంటంటే ఇంచుమించుగా 700 సంవత్సరాలు ముస్లిమ్స్ పరిపాలన చేసినప్పుడు లేని ఈ మత కలహాలు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి అంటే వాళ్ళు వెళ్ళిపోయారు కదా.
ముస్లింలు పాలన చేసి వెళ్ళిపోయారు కదా. ఒకవేళ వాళ్ళు కనుక ఏదైనా అట్రాసిటీ చేస్తే ఎప్పుడు చేస్తారండి? వాళ్ళ బలంగా ఉన్నప్పుడు చేస్తారు. కానీ ఇప్పుడు వాళ్ళ బలం లేదు కదా, ఎందుకు చేస్తారు వాళ్ళు? ఒకటి. రెండోది, క్రైస్తవులు ఈ దేశాన్ని ఇంచుమించుగా 200 సంవత్సరాలు పరిపాలన చేశారు. ఒకవేళ బలవంతపు మత మార్పిడులు చేయాలని అనుకుంటే ఆ 200 సంవత్సరాల్లో చేస్తారు కదా, ఇప్పుడు ఎందుకు చేస్తారు? ఇప్పుడు జనాభా తగ్గిపోయారు కదా, వాళ్ళ చేతిలో పాలన లేదు కదా. కానీ వాళ్ళు బలవంతపు మత మార్పిడులు చేస్తున్నారని చెప్పేసి ప్రచారం చేయడం అంటే ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన చెప్పండి మీరు. ఇది మీరందరూ ఆమోదించట్లేదా? 2.8% ఉన్నటువంటి వాళ్ళు మెజారిటీ ప్రజలు 80% ఉన్నారు హిందువులు అని చెప్పినప్పుడు వాళ్ళు ఏ విధమైనటువంటి ప్రలోభాలకి గురి చేయగలరు, లేకపోతే ఏ విధమైనటువంటి ఒత్తిడికి గురి చేయగలరు, ఏ విధమైనటువంటి బలవంతపు మత మార్పిడులు చేయగలరు? ఇవన్నీ అబద్ధాలు కాదా? ఈ విధంగా ప్రజలను మోసం చేసి తప్పుదారి పట్టించేవాళ్ళు నిజమైనటువంటి దేశద్రోహులు. వాళ్ళ మీద వెంటనే చర్య తీసుకోవాలి.
నమస్తే అండి, నా పేరు D Daniel, Christian coordination council state కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ప్రధానంగా దళిత క్రిస్టియన్స్కి రిజర్వేషన్స్ అనే అంశం మీద మరి క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి పనిచేస్తుంది. మరి 1950లో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఇదివరగా ఏర్పాటు చేయబడిన దళిత క్రిస్టియన్స్కి మత ప్రాతిపదిక మీద హిందూ అనే అంశం మీద మాత్రమే వాళ్ళకి రిజర్వేషన్స్, మరి సిక్కులకు కానీ బౌద్ధులకు కానీ వారి యొక్క మతాలతో సంబంధం లేకుండా వాళ్ళకి రిజర్వేషన్స్ అమలు జరుగుతుంది. మరి దళితులకు కూడా మరి మతానికి సంబంధం లేకుండా, మత ప్రాతిపదిక లేకుండా ఆ 1950లో ఉన్న ఆ 341 ఆర్టికల్ను తొలగించి వీళ్ళకు కూడా సమాన హక్కులు కల్పించి ఆర్థికంగా, సామాజికంగా మరి అభివృద్ధి పొందే అన్ని విషయాల్లో మరి కేంద్ర ప్రభుత్వం సహకరించాలని కోరుకుంటూ మేము ఒక ప్రశ్న అడుగుతున్నాం. ఈరోజు చర్చీస్కి మాత్రమే పర్మిషన్ ఉందా అని అడుగుతున్నారు. క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్ తరపుగా మేము అడుగుతున్నాము, చర్చీస్కి అడుగుతున్న మీరు మిగతా దేవాలయాలకు కూడా పర్మిషన్లు ఉన్నాయా, మిగతా దేవాలయాలకు కూడా అనుమతులు ఉన్నాయా అని మేము అడుగుతున్నాం. ఉంటే మీరు కూడా చూపించాలని మేము అడుగుతూ మరి రాబోయే రోజుల్లో మరి క్రిస్టియన్స్ మీద, ప్రధానంగా దళిత క్రిస్టియన్స్ మీద జరుగుతున్న ఈ దాడులు కనుక ఆపకపోతే, దళిత క్రిస్టియన్స్ మీద దాడులు ఆపకుండా, చర్చిల మీద దాడులు ఆపకపోతే మాత్రం ఈ ప్రభుత్వాలు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటాయని మేము హెచ్చరిస్తూ ఆంధ్రప్రదేశ్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారాగా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవ నాయకులు, క్రైస్తవ సంఘాలని అన్నింటినీ మేము ఏకం చేసి ఒక గొప్ప ఉద్యమంతో మరి ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ యొక్క సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్తామని, విజయం సాధిస్తామని, ఈ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పే ప్రయత్నంలో మేము ఉన్నామని తెలియజేస్తూ, దళిత క్రిస్టియన్స్కి ప్రధానంగా క్రిస్టియన్ల ఆస్తుల్ని, క్రిస్టియన్ల యొక్క వ్యవస్థల మీద వారు దాడులని, వారి యొక్క అరాచకాలని ఆపుకోవాలని మేము ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మరి సవివరంగా మనవి చేసుకుంటూ మేము ఈ మాటలు ముగిస్తున్నాం.
క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్ తరఫున ఈ రోజున జిల్లా కమిటీ సమావేశం ఇక్కడ విశాఖపట్నంలో నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఈ సందర్భంగా ప్రధానంగా దళిత క్రైస్తవుల్ని ఎస్సీలుగా పరిగణించాలనేటువంటి ఉద్యమం ఏదైతున్నదో దాన్ని గుర్తించి ఈ రోజున సెంట్రల్ గవర్నమెంట్ దళిత క్రైస్తవుల్ని ఎస్సీ జాబితాలో చేర్చాలనేటువంటి డిమాండ్ అనేటువంటి దాన్ని ఆమోదించాలని చెప్పేసి మేము సెంట్రల్ గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇది మత స్వేచ్ఛకి హక్కుకి ఉన్నటువంటి ఉద్యమం ఇది. మరి ఎవరైతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏ మతాన్నైనా సరే తీసుకోవచ్చు, అనుసరించవచ్చు అనేటువంటి ఆర్టికల్ 25 ప్రకారం ఉన్నటువంటి ఆ హక్కుని ఈ రోజున అమలు కావటం లేదు. మరి ఎస్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు అంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని అంటరాని కులాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా వాళ్ళు హిందూ మతంలో ఉంటేనే మేము రిజర్వేషన్ ఇస్తామనేటువంటి ఈ నిబంధన అనేటువంటిది రాజ్యాంగ విరుద్ధమైనది. మరి దీని మీద సుప్రీంకోర్టులో కూడా ఒక పిటిషను 20 ఏళ్ళుగా నాంతా ఉంది. ఇంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ దీన్ని త్వరితగతిన పరిష్కరించి దళిత క్రైస్తవుల యొక్క సమస్యను ఏదైతే ఉన్నదో దాన్ని పరిష్కరించాలనేటువంటి ఉద్దేశం ఈ రోజున మరి ప్రభుత్వాలకు లేదు. కాబట్టి ఈ రోజున దీని మీద రాష్ట్ర వ్యాప్తంగాను అట్లాగే దేశవ్యాప్తంగా కూడా క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్తో పాటుగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ కూడా ఈ నేషనల్ లెవెల్లో ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకొని రావాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అలాగనే ఈ రాష్ట్రంలో ఈ అనుమతులు లేనటువంటి, పర్మిషన్ లేనటువంటి చర్చిలన్నింటిని కూడా తొలగించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం దొడ్డిదారిన అనేక రకాలైనటువంటి నిబంధనలను తయారు చేసుకొని ఈ రోజున చర్చిల్లో జరుగుతున్నటువంటి ఈ క్రిస్టియానిటీ ప్రచారాన్ని ఆపాలని ప్రయత్నం చేస్తున్నది. మరి దానిలో భాగంగా ఇటీవల కృష్ణా జిల్లాలోని మరి ఒక తట్టివర్రు గ్రామంలో ఒక పంచాయతీ రాజు వాళ్ళు ఎవరైతే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్చిలందరికీ కూడా మీకు పర్మిషన్లు ఉన్నాయా అనేటువంటి ఒక తాకీదుని పంపడం జరిగింది. అంటే ఈ రోజున పర్మిషన్ లేని చర్చీలు తీసేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక ఈ కార్యక్రమాన్ని కూడా మేము CCC తరఫున అలాగే ఆల్ ఇండియా BSP తరఫున మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి మత స్వేచ్ఛ అనేటువంటి దానికి ముప్పు ఈ రోజున ఈ రాష్ట్రంలో కూడా ఏర్పడింది. ఈ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి క్రైస్తవుల్ని ప్రచారం చేసుకోనివ్వకుండా కొట్టడం, అలాగనే బైబిల్ తగలబెట్టడం, మీరు పరిమితులకు లోబడి ఉండాలనేటువంటి అనవసరమైనటువంటి పరిమితులను కూడా విధించి వీళ్ళని కనీస ప్రచార కార్యక్రమాలు కూడా ముందుకు రాకుండా వచ్చే పరిస్థితి లేకుండా కొన్ని సంస్థలు వెనుకుండి కొంతమందిని ఏదైతే సంఘ విద్రోహ శక్తులను కొంతమందిని కూడా ప్రోత్సహించి ఈ మత దూషణ కార్యక్రమం కూడా ఎక్కువగా కొనసాగుతున్నది. మరి దీన్ని రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం వెంటనే అరికట్టాలని, మరి దీని మీద కూడా మేము ఈ రాష్ట్ర వ్యాప్తంగా క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్ అలాగనే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇలాంటి అనుమతులు లేని చర్చీలు పేరుతోటి ఈ రోజున ఈ చర్చిల మీద చేస్తున్నటువంటి ఏ రకమైనటువంటి దాడులను కానీ లేకపోతే ఈ కూలగొట్టే కార్యక్రమం కానీ చేస్తే ఈ క్రైస్తవ సమాజం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం ఊరుకోదని, తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. జై భీమ్.